మనం ఒక మాట విని ఉంటాం, ఎర వేయడం. అసలు ఎర అంటే ఏంటి? ఎర వేయడం అంటే ఏంటి? ఎర అంటే ఏదైనా అంటే ఈ పాట వల వేసినప్పుడు చేప మనకి ఆ నదిలోనో ఆ కాలువలోనో ఎక్కడ ఉంటుంది, అది ఎక్కడెక్కడో తిరుగుతుంది. దానికి ఏదో ఒకటి ఆశ చూపించి దాన్ని పట్టుకోవాలి, దానికి ఒక ప్రలోభం పెట్టి మనం పట్టుకోవాలనే ఉద్దేశంతో మనకి అంటే సపోజ్ మన చేప విషయం తీసుకున్నాం అనుకుంటే దాన్ని ఏం చేస్తారంటే వానపాములు ఉంటాయి కదా, ఆ వానపాములు మామూలుగా పొలాల్లో గట్రా ఉంటాయి. ఆ వానపాములు తీసుకుని వాటిని ఎర్రలు అంటారన్నమాట. ఆ కొక్కాన్ని కట్టి ఆ వలకి దాన్ని వేస్తే అవి తినడానికి ఆశగా వస్తాయి. అప్పుడు ఆ వలలో పడతాయి. ఆ వలలో తీసుకుని వీడు వెళ్ళిపోతూ ఉంటాడు, వల వేసిన ఈ చేపలు పట్టేవాడు. అలాగే ప్రతిసారి మనం ఏంటంటే ఏదైనా ఎరేయాలంటే ఏదైనా పడితే ఆశ చూపిస్తే అది పడితే అరే ఎరేసాడురా పలానా పలానా దానికి అంటే ఈ ఉపయోగపడే ఆశకి పెట్టడానికి ఉపయోగపడే వస్తువులు అంటే ఇప్పుడు పాము పట్టాలనుకుంటే ఎలకని దానికి ఎరగా వేస్తాడు. ఆ పాము ఏం చేస్తుంది, పుట్టలోంచి ఆ ఎలకని చూసి బయటకు వస్తుంది. అలాగే ఏదైనా మెయిన్ ఒక కుక్కని ఏదైనా దాన్ని మంచిగా చేసుకోవాలనుకుంటే కనుక చిన్న మాంసం మొక్క ఏదో మనం ఎరవేస్తాం అన్నమాట. మన వాడుక భాషలో కూడా ఏదైనా పని చేసుకోవాలి ఏదైనా అంటే ఒక మంత్రి గారికి ఏదైనా మనకు కావాలంటే ఒక చిన్న ఆల్సేషన్ డాగు ఇంకోటి ఇంకోటి అంటే ఎరగా ఆయనకి వేస్తాం అన్నమాట. ఒక రకంగా వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చి, అలాగే ఇంకా మాట్లాడితే ఎవరైనా అందమైన అమ్మాయిను ఒక ఎరగా వేసారని భాష వింటాం. ఇది పక్క పెడితే ఈ ఎరలకి ఎలా ఆకర్షితులై వాడి ఆకర్షణకి ప్రలోభాలకి ఎలా పెడతాం అనేది చిన్న కథ ద్వారా చూద్దాం అన్నమాట. అనగనగా ఒక గద్ద ఉంటుంది. ఆ గద్ద ఏం చేస్తుంది అంటే ఆకాశంలో తిరుగుతూ ఉంటుంది. ఇంకా దానికి ఆహారం కావాలి కదా, ఆహారం కోసం రోజు తిరుగుతూ ఉంటుంది. అది దొరికినప్పుడు ఏదో తింటుంది, పోతుంది అది. అలా జరుగుతూ ఉన్న టైంలో ఒక నక్క దాన్ని పసిగట్టింది. అంటే ప్రతిరోజు ఆకాశంలో ఈ గద్ద తిరుగుతోంది, ఏదో ఆహారం సంపాదన కోసం, దీన్ని ఎలాగైనా మనం ఇది చేసుకోవాలి అని చెప్పేసి దాన్ని పట్టేసుకోవాలి అని దానికి ఆ గద్ద మాంసం తినాలనిపించింది. గద్ద మరి ఆకాశంలో ఉంది, ఇది భూమి మీద ఉంది, ఎలా దొరుకుతుంది? నక్కంటేనే జిత్తులు మారినాక దానికి బోల్డన్ని ఆలోచనలు ఉంటాయి. పరిసిగట్టింది, ఒకే ఏరియాలో తిరుగుతుంది, ఆ చెట్టు మీద వాలుతుంది, ఈ చెట్టు మీద వాలుతుంది, ఎక్కడ దొరికితే ఆ పురుగు పుట్ర తిని వెళ్తుంది దానికి. కానీ అప్పుడు దానికి దీని అంతటి దాన్ని పిలిస్తే మంచిగా చేసుకోవడానికి ఏం రాదు, ఇది మనకు దొరకదు, ఒకవేళ మనకి తన ముక్కుతో పొడి చంపేసినా చంపేస్తుంది అని ఆలోచించి నక్క ఒక కుటిలోపాయం అంటే ఒక కుతంత్రం పన్నుతుందన్నమాట. పన్ని ఒక చిన్న ఒక మన బుట్టలాంటి బుట్టలో కొన్ని ఎరలు అంటే కొన్ని కొన్ని చేప పిల్లలు, వానపాములు ఇలాగా అన్నీ బాగా ఉండేటట్టుగా అవన్నీ తయారు చేసుకొని ఏరుకుని వస్తుంది ఇలాగా. నత్తగుల్లలు అని ఇలా రకరకాల చిన్న చిన్న జంతువులన్నీ తీసుకుని ఆబ్జెక్ట్స్ తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఆ చిన్న బుట్ట నెత్తి మీద పెట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఇది ఆ రోజు ఆ గద్ద అలా గాల్లోకి తిరుగుతూ ఎత్తుకుంటుంది ఆహారం, దానికి బాగా ఆకలేస్తుంది. కింద ఈ నక్క నెత్తి మీద తట్ట పెట్టుకుని కొన్ని ఎరలను తీసుకుని వెళ్తోంది. వాళ్ళని చూసేసరికి నోరూరింది. నోరూరి గద్ద సరే అక్కడెక్కడ ఎత్తుకుంటుంది, తీసుకెళ్తాం కదా, దీన్ని అడిగితే పోలేదా అని చెప్పేసి చిన్న ఆశ పుట్టింది. దీనికి కావాల్సింది అదే, ఈ గుంట నక్కకు కావాల్సింది కూడా అదే. వెంటనే ఎగురుతూ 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 దీని దగ్గరికి వచ్చింది. వచ్చి నక్క బావ నక్క బావ అంటే ఏంటి చెప్పారు, నువ్వు బుట్టలో ఏంటంటే ఏవో తినాలి కదా కడుపుకు ఆకలికి ఏదో ఏరుకుంటూ తీసుకెళ్తున్నాను, చిన్న చిన్న చేపలు ఏవో ఎర్రలు, వీళ్ళని ఎర్రలు అంటాం కదా, తీసుకెళ్తున్నాం అని చెప్పి ఏదో చెప్తుంది. నాకు ఉంటుంది అంటే దానికి వెంటనే వాటిని చూసేసరికి ఆ బుట్టలో నక్క దగ్గర ఉన్న బుట్టలో ఉన్న ఎర్రలు చూసేసరికి ఈ గద్దకి నోరూరింది. నోరూరి నక్కబాబా నక్కబాబా నాకు కూడా ఆకలిగా ఉంది, ఒక ఎర్ర ఇవ్వవా, తినాలంది, చిన్న చేప ఇవ్వని ఏదో మొత్తం మీద అక్కడ ఆ ఎర్రల దాన్ని ఏమేమి ఉన్నాయి అన్నీ ఉన్నాయి అని అడిగింది. అడిగితే గుంట నక్క ఏముంది, కొంచెం ఫోజు కొట్టి బడాయితో ఉంటుంది, నేను చాలా కష్టపడి సంపాదించాను వీటిని, నీకు ఊరికే ఎందుకు ఇచ్చేస్తాను అంటే నా దగ్గరే ఉంటుంది, నాకు కానీ తినాలని ఇవ్వ అని బతిమాలుతుంది. బతిమాలుతుంది. అస్సలు ఇవ్వను, నువ్వు ఏదో ఒకటి నాకు ఇస్తే ఒక ఎర ఇస్తాను నీకు, నువ్వు తిందు కానీ. సరే నా దగ్గర ఏముంది నువ్వే అడుగు అంది గద్ద. అంటే వెంటనే ఇదే కదా ఈ సమయం కోసం ఎదురు చూసి నాకేముంటుందంటే, నీకు చాలా రెక్కలు ఉన్నాయి కదా, చాలా చాలా బాగుంటాయి నీ రెక్కలో ఉన్న ఈకలు, నీకు రెక్కలు ఉన్నాయి 2 రెక్కల్లో, నీకు ఈకలు అలా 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 చూస్తుంటే ముద్దొస్తుంది, నాకు 2 ఈకలు ఇస్తే కనుక నీకు ఒక ఎర ఇస్తాను నువ్వు అడిగినట్టుగా, ఊరికే మాత్రం నేను చాలా కష్టపడి సంపాదించాను, ఇప్పుడు నువ్వు అడిగావు కాబట్టి లేదు నీ ఈకలు నేనేం చేసుకుంటాను అని మళ్ళా అంటుంది. లేదు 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 నువ్వు అడిగినట్టుగా 2 ఈకలు నీకు ఇస్తాను తీసుకో అని చెప్పి అంటుంది. అంటే సరే అయితే డీల్, నీకు 2 ఈకలు ఇస్తే నా బుట్టలో ఉన్న ఒక ఎర ఇస్తానని చెప్పింది. ఇది ఎర వేసింది అనమాట. దాన్ని ఎందుకు చెప్పాలంటే నక్క దానికి ఎర వేసింది. వేసరికి పాపం ఆ పిచ్చి ముందు ఆ గద్ద ఏం చేసింది, సరే అని చెప్పి తీసుకో బావని 2 ఈకలు పీకి తనకు తానుగానే పీకి ఆ ఎర్రది కాస్త దానికి ఇచ్చింది. వెంటనే అయితే తీసుకో అని చెప్పి బుట్ట కింద పెట్టి ఒక ఎర్ర తీసి, అంటే ఒక వానపామో చేపల్లో ఏదో మొత్తానికి ఈ గద్దకి ఇచ్చింది. అది తినేసరికి గద్దకి చాలా రుచిగా అనిపించింది. ఇంకా రుచిగా అనిపించి ఇంకా తినాలనిపించింది, ఇంకా తినాలనిపించింది. సరే మళ్ళీ ఎలాగా ముందు వెళ్తే చూస్తే ఇలా బేర పెట్టింది కదా, ఇస్తుందో ఇవ్వదో ఈ నక్క, అలాగే దాంతో గొడవపడి జయించలేదు. ఇదే కోసం ఆలోచిస్తే సరే నేను వెళ్ళొస్తాను చెప్పి నక్క బయలుదేరిపోయింది ఎర్రల తాటేసి. దాని వెనకాలే కొంచెం దూరం వెళ్ళింది. వెళ్తే ఏంటి మళ్ళీ నా వెనకాల పడు, నువ్వు ఇచ్చాను కదా, మనం అయిపోయింది కదా, నువ్వు 2 ఈకలు ఇచ్చావు అంటే, లేదంటే నాకు ఇంకోటి కావాలి, తినాలంది, ఆకలిగా ఉంది, ప్లీజ్ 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 అని. సరే ఇంత డిస్కషన్ వద్దు, ఇప్పుడు నేను నీకు ఇచ్చేస్తే నేను సంపాదించుకునే ఎర్రలు నాకు సరిపోవు, అయినప్పుడు నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను ఆలోచిస్తాను, ఏంటి చెప్పంటే చెప్పండి. అంటే ఇందాక 2 ఈకలు ఇచ్చావు కదా ఒక ఎరకి, అలాగే ఇంకో 2 ఈకలు ఇస్తాను నీకు, ఇంకో ఎర నాకు ఇవ్వు అని అడిగింది. దానికి దానికనే వాలంటరీగా వచ్చి. సరే ఇదే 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 పన్నాగం అంటే జీవితంలో ఇలాంటివే ఉంటాయి. వెంటనే ఇంకొక 2 మనకి ఈకలు ఇచ్చేసరికి ఇంకో ఎర ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత దాన్ని తినేసరికి ఇంకా ఇంకా నచ్చుతుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది దానికి. సరే నక్క బావ నీకు ఇంకో 2 ఇస్తాను, ఇంకోటి ఇవ్వవా, ఇంకో 2 ఇస్తాను, ఇంకోటి ఇవ్వవా. సరే ఇంక నీ మాట కమిట్ అయ్యాను, ఇంకేం చేస్తాను మాట ఇచ్చిన తర్వాత అని చెప్పి ఆ గద్దకున్న ఈకలన్నీ కూడా, గద్దకున్న ఈకలన్నీ కూడా మొత్తం ఒలిచి ఇచ్చినట్టుగా ఇచ్చింది. దీనికి ఎర్రలు తినే ఆనందంలో దానికి తెలియలేదు. ఆ రెక్కలు ఉన్న ఈకలన్నీ ఇచ్చేసరికి ఇంక రెక్కలు లేకపోతే ఇంక అదేమి ఎగురుతుంది? దానికి రెక్కలే బలం, రెక్కలకి ఈకలే బలం. ఆ బేసిక్ సత్యాన్ని మర్చిపోయిన గద్ద తన ఈకలన్నీ వాలంటీర్గా తనకు తానే తీసి ఆ గుంట నక్క ఇచ్చింది. అన్నీ అయిపోయి బోడి గద్ద కింద తయారైంది. దానికి ఈకలు లేవు, రెక్కలు లేవు. ఇదే సమయంలో పక్క పక్క నవ్వుతుంది గుంటనక్క. గుంటనక్క నవ్వితే ఏం నవ్వుతుంది అనేసరికి అప్పుడు దానికి అర్థమవుతుంది. అలా ఎగురుదామని ఇలా ట్రై చేసేసరికి ఒక అడుగు కూడా కాదు కదా, ఒక అరడుగు కూడా అది ఎగరలేదు. ఎందుకంటే దానికి రెక్కలే కదా గాల్లో ఎగరాలంటే ఆధారం. అది కాస్త ఏం చేసేసరికి దీనికోసం చూస్తాను, నీకు ఈ ఎరలు చూపించి నేను తింటున్నానని చెప్పి ఆ గద్దని చంపేసి తినేస్తుంది అనమాట. గద్దని చంపి తినేస్తుంది. దాని జీవితం ఆ రకంగా తన చావు తన చేతులారా తెచ్చుకున్నట్టుగా అయిపోతుంది మేడం. ఇదేమిటి ఈ గద్ద నక్క కథ ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు? చాలా తెలుసుకోవచ్చు. మన జీవితంలో కూడా చాలా ఆకర్షణలు, ప్రలోభాలు ఎదురవుతూ ఉంటాయి. అది దానివల్ల తాత్కాలికంగా కాస్త ఆనందము ఏదో కొంచెం కలుగుతుంది. దీనివల్ల మన లక్ష్యానికి పక్కకు వెళ్ళిపోయి వాటి ఆశలకి, మోహాలకి, ఆకర్షణలకి, ప్రలోభాలకి గురయ్యి మన జీవితంలో మనం ఎంత కోల్పోవాలో కోల్పోతుంటాం. మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం. 10 రూపాయలు పెట్టండి మీకు 100 రూపాయలు వస్తుంది, ఇదిగోండి, లేదా బంగారం మీకు చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాం అంటూ ఏదో చిన్న ఆశ చూపిస్తాడు మనకి. అలాంటి ఆశే లాటరీలు అనమాట. లాటరీలు ఉంటాయి, ఎగ్జాంపుల్ చెప్పుకుంటాం. అవన్నీ మనకి అవతల వాడు వేసే ఎరలు లాంటివి అనమాట. దీనివల్ల మనకి ఏదో శాశ్వతంగా ఎంతో ప్రయోజనం వచ్చేస్తుందనే ఉద్దేశంతో ఆ ఎరలకి మనం ఆకర్షితులైపోతాం. అదే వాడు అవతల వాడికి కావాలి. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు నక్క కావాల్సింది ఏంటి? ఆ గద్దన యొక్క అటెన్షన్ మన వైపు తీసుకోవడం అన్నమాట. దీనివల్ల ఏం జరుగుతుంది? ఒక్కసారి అది గద్ద అయితే ప్రమాదంలో పడి మనం కూడా ఈ ఆకర్షణలకి, ప్రలోభాలకి, వాటికి దానికి అతీతం ఎవడూ కాదు. ఏదైనా తక్కువగా వస్తుంది, ఫ్రీగా ఇస్తారు, ఇలాంటి వాటికి వెళ్ళి మనం ఉన్నదంతా ఊడ్చుకుంటాం. ఇప్పుడు కూడా చూస్తుంటే సైబర్ క్రైమ్లో కూడా అవతల వాడు ఏదో వల వేస్తాడు. అలాగే ఆన్లైన్ మార్కెటింగ్లో కూడా 1000 రూపాయల వస్తువు 100 రూపాయలు అంటాడు.
దాంతో చాలామంది సైబర్ క్రైమ్ కూడా ఇటువంటి ఎరలు వేయడమే ముఖ్యం. మీకు ఇంత ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంత లోన్ వస్తుందంటే, అదేదో లింక్ కొట్టండి అంటే ఏదో అవసరమో, ఆకర్షణో, ప్రలోభమే టక్ అని చెప్పేసేసి అలా నొక్కుతాం. అంటే అది వాళ్ళు మనకి ఎరలేశారు. ఈలోగా మనకి టోటల్‌గా 0 మిగులుతుంది. మన బ్యాంక్ అకౌంట్‌లో ఉన్నదంతా వేసేస్తారు. అలాగే హనీ ట్రాప్ అని కొన్ని వస్తున్నాయి. ఇది ముఖ్యంగా ఈ కథ ఈ సైబర్ క్రైమ్స్ బాగా అన్వయించుకోవచ్చనమాట. సైబర్ క్రైమ్ చాలా విషయాల్లో ఏంటి, మీరు రూ. 10 ఇవ్వండి, ఈ మొత్తం మీద ఇదేదో గురించి కొన్ని చోట్ల వింటూ ఉంటాం. మీరు మీది లక్కీ నెంబర్‌గా వచ్చిందండి. మీరు పలానా హోటల్‌కొచ్చి మీరు ఏదో చేయండి అని చెప్పి మనకి దగ్గర నుంచి వేరే ఏదో కమిట్మెంట్ తీసుకుంటుంటారు. అంటే ఇదంతా చిన్నపాటి ఉచితంగా ఏదో వచ్చిన విషయం మీదో చిన్నపాటి ఆశో, లేదో దేనికో ఒక ఆకర్షణో, హనీ ట్రాప్‌లో ఇదిగో మీరు ఈ రకంగా చేయండి మీకు ఇది సొంతమవుతుంది, అది సొంతం అంటే ఆ ట్రాప్‌లో పడి, అమ్మాయిల వలలో పడి, ఆ మోజులో పడి వీడు ఉన్నదంతా పోగొట్టుకుంటాడు. ఎవరికీ చెప్పుకోలేడు. అదే ఇవన్నీ ఎరలన్నమాట. జీవితంలో ఎన్నో ఎరలు వేయడానికి సిద్ధంగా ఉంటారు గుంటనక్కల్లాంటి మనుషులు. వాటికి ఆ ప్రలోభాలకి మనం పడ్డామంటే గద్దలాగే చతికిల పడి వాళ్ళ చేతుల్లో పడి ప్రమాదం బారి పెడతాం. ఆ ప్రలోభాలు ఆకర్షణ కనుక గురవకపోతే మన లక్ష్య సాధన వైపు మనం వెళ్తాం. మా లక్ష్య సాధన వైపు వెళ్తాం. కొంతమంది చూస్తుంటాం ఎర్రలంటే మీకు గవర్నమెంట్ ఉద్యోగం ఏదో వస్తుంది, ఆ గవర్నమెంట్ ఉద్యోగానికి మీరు ఇంత కడితే వస్తుందని చెప్పేసి వాళ్ళు ఏదో చెప్తాడు. అంటే అక్కడ ఆ గవర్నమెంట్ ఉద్యోగం అనే ఒక ఎర వాడు చూపిస్తాడు. అంటే మనకు అది అవసరం పడి ఉంటుందన్నమాట. కాబట్టి వెంటనే ఆ ఎర పనికొస్తుంది. పనిచేసిన వెంటనే ఇమీడియట్‌గా మనం దానిలో పడతాం, బొక్క బోర్లా పడతాం, 4 లక్షలు 5 లక్షలు కడతాం. అవన్నీ తీసుకుని వాడు చక్కెళ్ళిపోతాడు. కొన్ని చోట్ల చాలా తక్కువ దాంట్లో ఇదేదో వస్తుంది, ఫ్లాట్ వస్తుంది, తీసుకోండి 10,000 కట్టండి మీకు ₹1,00,000 ఫ్లాట్ వస్తుంది. ఎందుకు వస్తుందనే ఆ విచక్షణ మనం కోల్పోతుంటాం. కొన్నిసార్లు మనకి వాడు ఏదో మన నమ్మకాన్ని, మన అటెన్షన్ని వాడు గ్రాప్ చేస్తాడు అవతల వాళ్ళు. ఇదే చెప్పాగా గుంట నక్కలు. ఇందాక చెప్పుకున్నట్టుగా గద్దలాగా మనం ఆశకి లోబడి అది పాపం ఏదో కడుపుకి ఆకలి కోసం అలా చేస్తుంది, కానీ మనలాంటి వాళ్ళ ఆశకి అలాగే ఆకర్షణలకి ప్రలోభాలకి లోబడి మనం ఉన్నదంతా కోల్పోయే పరిస్థితులు వస్తాయన్నమాట. ఆ టైంలో మనం ఏమి చేయలేం. ఒక్కసారి ఈ రకంగా ఆ బోర్లా పడ్డామంటే మళ్ళా లేచి మనం అంటే మనకు మనంగా అంటే అక్కడ గద్దలాగా తనకు తానుగా ఎలా అయితే ప్రమాదంలో పడిందో మనం కూడా మనకు మనంగానే ఆ మోసానికి మనమే ఎదురు వెళ్తాం అనమాట, గురి కాబడతాం. అంటే డియర్ ఫ్రెండ్స్, ఆకర్షణలు ప్రలోభాలు వల్ల శాశ్వతమైన ఆనందాన్ని కోల్పోయే పనులు మనం చేయొద్దు. తాత్కాలిక ఆనందం ఏదో వస్తుంది, కానీ ఈ ఎర వేసే వాళ్ళంతా మన జీవితంలో మన చుట్టుపక్కలే ఉంటారు. కాబట్టి అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైనా సరే వాటిని గుర్తించి ఆ ప్రలోభాలకి లోను కాకుండా మనకి ప్రమాదాల బారి పడకుండా జీవితంలో ముందుకెళ్ళాలని చెప్తూ సెలవు.